కృష్ణా, గుంటూరు జిల్లాల MLC ఎన్నికల ప్రచారం పూర్తయింది. ఇప్పుడు ఓటింగ్ జరగాల్సింది రేపు. ఈ సందర్భంగా రెండు ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్స్ లో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి అనేది ఒకసారి మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. 8 నెలల క్రితం భారీ మెజారిటీతో కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూటమి అభ్యర్థి ఒకవైపు, రెండో వైపు పీడిఎఫ్ అభ్యర్థి, గతంలో గెలిచిన MLC అభ్యర్థి, ఇద్దరు పోటీలో ఉన్నారు. ప్రధాన పోటీ వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నట్టుగానే వచ్చింది. ఇప్పుడు కూటమికి ఎదురుగాలి వీస్తుందనేది స్పష్టంగా కనపడుతుంది. ఇందులో మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే కూటమిలోనే అంతర్గత, ముఖ్యంగా తెలుగుదేశంలో అంతర్గత గొడవలు అనేది బాగా ఇప్పుడు ముందుకొచ్చినాయి. అది గ్రాడ్యుయేట్స్ అందరిలో చర్చనీయాంశంగా మారింది. gv reddy అనే ఆయన రాజీనామా చేశాడు. ఆ రాజీనామా గురించి తెలుగుదేశం కార్యకర్తల్లోనే ఈ రాజీనామా అతను చెప్పినట్టు చేయకుండా చంద్రబాబు నాయుడు, లోకేష్ లేకపోతే తెలుగుదేశం నాయకత్వం అతన్ని ఏదైతే వైసీపీ హయాంలో వాళ్ళ ఎక్కువ మంది స్టాఫ్ను పెట్టుకున్నారు, వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని పెట్టుకున్నారు, వాళ్ళందరినీ నేను తీసేస్తాను, నాకు అవకాశం ఇవ్వాలి అని gv reddy చెప్పిన దాన్ని వినకుండా ప్రభుత్వం వ్యవహరించింది. ఇది తప్పు, లోకేష్ తప్పు, చంద్రబాబు తప్పు అని చెప్పి పెద్ద ఎత్తున యువ కార్యకర్తలు అడుగుతున్న విషయం మనకు తెలుసు. దాంట్లో అనేక మంది రకరకాల పోస్టులు పెడుతున్న విషయం కూడా మనం చూస్తున్నాం. లోకేష్ ని వ్యతిరేకిస్తూ ఇది తప్పు, మీరు చేసిన ఈ నిర్ణయం తప్పుడు నిర్ణయం అని చెప్పటం అనేది ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ లో ప్రభావితం చేస్తుంది. కొంతమంది అయితే మేము అసలు ఓటింగ్ ను కూడా బహిష్కరిస్తున్నామని చెప్పిన విషయాన్ని మనం చూడొచ్చు. రెండో విషయం, సచివాలయ వాలంటీర్లకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని వాళ్ళు నిలుపుకోకుండా ఇప్పుడు ఆ సిబ్బందిని వాళ్ళ జీతాల సమస్య కానీ, వాళ్ళని కొనసాగింపు సమస్య కానీ ఇవేవి పరిష్కారం చేయకపోవడంతో సచివాలయ సిబ్బంది పెద్ద ఎత్తున గ్రామాల్లో సచివాలయాల పరిధిలో వాళ్ళు ప్రభావితం చేస్తున్నట్టుగా స్పష్టంగా కనపడతా. ఇక మూడో అంశం, గ్రూప్ 2కి సంబంధించిన జరిగిన వివాదం ఏదైతే ఉందో, గ్రూప్ 2 దాని మీద అభ్యర్థులందరూ దాన్ని రోస్టర్ సరిచేసి పరీక్ష జరపండి అన్నదానికి విరుద్ధంగా వాళ్ళు కూడా అంగీకరించి, వాళ్ళు కూడా మేము వాయిదా ఏమని అడిగాం, వాయిదా కూడా వేశారు అని చెప్పి నేరుగా alapati rajendra prasad పోస్ట్ కూడా పెట్టారు. నా కారణంగా, నేను చెప్పిన కారణంగా వాయిదా వేశారు అని చెప్పి. కానీ వాయిదా పడలేదు, పరీక్ష జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున అసంతృప్తి వచ్చింది. అంటే ఇట్లా పలు కారణాలు తోడై ఈ ఎన్నికలు ఆసక్తిగా మారటమే కాకుండా పీడిఎఫ్ అభ్యర్థి గెలుపు సునాయాసంగా జరిగే విధంగా ఉంది అనేది కనపడుతుంది.